కలలో పాము కనిపిస్తే ఏమవుతుంది? రాత్రి పడుకున్న సమయంలో కలలు రావడం సర్వసాధారణమైన విషయం. అయితే మన ప్రమేయం లేకుండా వచ్చే కలలు భవిష్యత్తును నిర్ణయిస్తాయని పండితులు చెబుతున్నారు. కలలో చనిపోయిన పాము కనిపించినట్లయితే ఖచ్చితంగా జీవితంలో ఉన్న దుఃఖాలు, సమస్యలు తొలగిపోతాయని అర్థం. ఒకవేళ కలలో పామును పట్టుకున్నట్లుగా కలగంటే ఇది కూడా మీ జీవితంలో కలగబోయే సుఖానికి సంకేతం. మీరు భవిష్యత్తులో ఎంతో ధనాన్ని సంపాదించుకోబోతున్నారని అర్థం. ఎగురుతూ ఉన్న పాము కనిపించినట్లు అయితే జీవితంలో కూడా ఎదుగుదల కనిపిస్తుందని అర్థం. నల్లటి పాము కలలో కనిపిస్తే అది చెడు సంకేతమని అర్థం. సర్పదోషం కలిగినప్పుడు ఇలా నల్లటి పాము కనిపిస్తుంది. పూజలు చేయటం వల్ల సర్పదోషం తొలగిపోతుంది. కలలో ఆకుపచ్చటి పాము కనిపించటం వల్ల శుభ సంకేతం. త్వరలో శుభవార్త అందుకోబోతున్నారని అర్థం. తెల్లటి పాము కలలో కనిపిస్తే, శ్వేతనాగు కనిపిస్తే ధనప్రాప్తి కలుగుతుంది. కలలో భయంతో పారిపోతూ ఉన్న పాము కనిపిస్తే శత్రువుల వల్ల ముప్పు పొంచి ఉందని అర్థం. కలలో పాము కాటు వేసినట్టుగా కల వస్తే ఏదో దుర్వార్తను మోసుకు వస్తుందని అర్థం. కలలో రెండు పాములు పెనవేసుకున్నట్టుగా కల వస్తే కులదేవుడికి పూజ చేయాలని అర్థం. కలలో పాము పిల్ల వచ్చినట్లయితే త్వరలో వారసుడు రాబోతున్నాడని అర్థం. కలలో పాము ముంగిస పోట్లాడుతున్నట్లుగా వచ్చినట్లయితే శత్రువులతో యుద్ధం చేయాల్సి వస్తుందని అర్థం. శివలింగానికి చుట్టుకొని ఉన్న పాము కలలో కనిపించినట్లయితే శివుడు ప్రసన్నుడయ్యాడని, త్వరలోనే మీ కోరికలు నెరవేరుతాయని అర్థం. కలలో పాము కనిపిస్తే ఏమవుతుందో తెలుసుకున్నారు కదా. ఎప్పుడైనా మీకు కలలో పాము కనిపించిందా? కామెంట్ రూపంలో తెలియజేయండి.